అందరికీ నమస్కారం. Welcome to the point. Y S Jagan రాజకీయ వ్యక్తిత్వం గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళందరూ చెప్పేది ఒకటే, జనంతో కలిసి ఉంటే ఆయన ప్రోత్సహిస్తారు, అదే జనానికి దూరమై రాజకీయాలు చేస్తారంటే మాత్రం క్షమించరు అని చాలా సందర్భాల్లో నిరూపితమైంది. ఇక్కడ తనవారు వేరే వాళ్ళు అన్న తేడా లేకుండా ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అందరికీ ఒకటే సూత్రం, ఎంత పాపులర్ అయ్యారు జనం మధ్య, జనానికి ఏమేమి చేశారు, జనం మనసుల్లో ఎంత సుస్థిరంగా ఉందారని ఉన్నారని చెప్పి. ఇదే క్రమంలో ఇప్పుడు జరుగుతున్న అనేక పరిణామాలు మనం చూస్తున్నాం. సర్వేలు చేయిస్తారు ఆయన, అలాగే జనం మూడ్ను దాదాపుగా కనిపెడతారు. అండ్ ఎవరైనా రాజకీయాల్లో యాక్టివ్గా లేరు అనే రిపోర్ట్ వస్తే మాత్రం ఆ అభ్యర్థుల్ని మార్చేస్తారు. ఇప్పటికే పదకొండు చోట్ల నియోజకవర్గాలకు సమన్వయకర్తలు ఆయన మార్చిన సందర్భాలు మనం చూసాం. మంగళగిరి ఎమ్మెల్యే లేటెస్ట్గా ఇప్పుడు ఆర్కే కొంచెం హర్ట్ అయ్యారు, రాజీనామా చేశారు. ఈ లిస్ట్ ఇక్కడితోనే ఆగదు అని తెలుస్తోంది. ప్రతి నియోజకవర్గంలోనూ బలమైన నేత కుదిరేంత వరకు కూడా ఈ మార్పులు చేర్పులు ఆయన చేయించుకుంటూ వెళ్తారు. అండ్ త్వరలో రెండో లిస్టు కూడా రాబోతోందని చెప్పి రాజకీయ వర్గాల్లో మనకు వినిపిస్తున్న మాట. మరి ఇంతకీ వైఎస్ జగన్ వ్యూహం ఏమిటి? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని కాన్ఫిడెంట్గా చెప్పుకుంటున్న తరుణంలో ఈ మార్పులు దేనికి దారితీస్తాయి? ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. మనతో పాటు సాక్షాత్తు ఇప్పుడు వైసీపీ మంగళగిరి ఇన్ఛార్జ్గా నియమితులైన నాయకులందరికీ సుపరిచితులు గంజి చిరంజీవి గారు జాయిన్ అవుతున్నారు లైవ్లో. నమస్కారం సార్ చిరంజీవి గారు.
నమస్తే అండి.
రైట్ చిరంజీవి గారు, చాలా అభినందనలు. మీరు కొత్తగా కొత్త బాధ్యతలు రావడం మీకు ఎలా ఉంది సార్ నియోజకవర్గ పరిస్థితి?
మంగళగిరి నియోజకవర్గం చాలా బాగుంది, ఏ మాత్రం ఇబ్బంది లేదు.
రైట్
ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతటి విలువైన మంగళగిరి స్థానాన్ని ఒక సామాన్య చేనేత కుటుంబం నుంచి వచ్చిన నాకు కేటాయించినందుకు జీవితకాలం ఆయనకి రుణపడి ఉంటానని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారికి.
రైట్ సార్. అండ్ మనతో పాటు కృష్ణంరాజు గారు జాయిన్ అవుతున్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. కృష్ణంరాజు గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా స్వప్న గారు.
సార్, చకచకా పరిణామాలు జరిగిపోతున్నాయి.
నమస్తే అండి.
మనకి చిరంజీవి గారు కూడా మరో లైన్లో జూమ్లో ఉన్నారు సిద్ధంగా. అండ్ వారు చాలా హర్షిస్తున్నారు జరుగుతున్న పరిణామాలు. ఓ సామాన్య చేనేత కుటుంబానికి చెందిన నాకు ఈ అవకాశం ఇవ్వడం, పోటీ చేసే అవకాశం రావడం గొప్ప విషయం అంటున్నారు. కృష్ణరాజు గారు, మీరు ఎలా చూస్తున్నారు సార్ ఈ పరిణామాల్ని?
స్వప్న గారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు వినూత్నంగా, కొంతమందికి అయితే విచిత్రంగా, మరికొంతమందికి అయితే అగమ్యగోచరంగా కనిపిస్తున్నాయి. అయితే ఆయన రాజకీయాలు, ఆయన వ్యూహాలు చాలా పకడ్బందీగా స్పష్టంగా ఆయనకు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. అయితే అవి ఎవరికి మనకు అర్థం కావటం లేదు, మనం బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నాం, మనం బుర్రలు గోక్కుంటున్నాం. కానీ ఆయనకు చాలా చాలా స్పష్టత ఉంది. ప్రతి అంశంలో కూడా ఆయన ఆచితూచి అడుగు వేస్తున్నారు, చాలా మైన్యూట్ గా అబ్జర్వ్ చేస్తున్నారు.
రైట్,
ఇంకో ఫస్ట్ టైం నాకు తెలిసిన వరకు ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ అనేది ఉంటుందమ్మా. ప్రతి రాజకీయ నాయకుడికి ఒక కోటరీ ఉంటుంది కదా.
అవును,
అది ఎన్టీ రామారావు గారికి ఉంది, చంద్రబాబు నాయుడికి ఉంది, అది ఇంకొకళ్ళకి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ ఏదంటే ఎవరు చెప్పలేరు సరిగ్గా ఎవరు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎవరికి అంతుబట్టని ఒక ఒక సఫలమైన రాజకీయ నేతగా ఆయన అభివృద్ధి చెందారు.
రైట్, అవును,
అంతుపట్టట్లేదు, కానీ ఆయన ఆయన చేస్తున్న ప్రతి వ్యూహం కూడా సక్సెస్ అవుతుంది. మనం ఎవరితో ఊహించామమ్మా తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వస్తాయని చెప్పి పసుపు కుంకుమ అనే పేరుతో ఆయన దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు పంచాడు ఎన్నికలకు ముందే నగదునైనా చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును
మనం ఊహించాము ఆయన అధికారంలోకి వస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎక్కడా కూడా తన నిబ్బరాన్ని కోల్పోకుండా ఆయన రాజకీయం చేశారు. ఆయన రాజకీయం చూస్తుంటే మీకు ఎట్లా ఉంటుందంటే, మాకు ఈ కార్పొరేట్ స్కూళ్ళ స్ట్రాటజీ ఒకటి ఉంటుందమ్మా. అది అదేమిటంటే వాళ్ళు నూటికి నూరు శాతం మాకు ఫలితాలు కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చదువులు చెబుతారు పిల్లలకి.
అవును
అంటే ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్ని దుంచుతారు అన్నమాట ఒక రకంగా చెప్పాలంటే.
అవును,
అయితే ఈ ప్రయత్నంలో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కేటగిరీ చేస్తారమ్మా. బ్రైట్ స్టూడెంట్ ఎవరు, మీడియంకి ఎవరున్నారు, తక్కువగా ఎవరున్నారని చెప్పి చూసి ఈ బ్రైట్ స్టూడెంట్లు ఎవరైనా మీడియం ఉంటే వాళ్ళని తీసి పక్కన తీసుకొచ్చి వేరే సెక్షన్లో వేస్తారు.
రైట్
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి కార్పొరేట్ స్కూల్ స్ట్రాటజీని కార్పొరేట్ పాలిటిక్స్ గా ఆయన ఇంప్లిమెంట్ చేస్తూ మాకు కూడా నూటికి నూరు శాతం ఫలితాలు రావాలి, నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు రావాలి అని చెప్పే భావనతో ఆయన ఏం చేస్తున్నారంటే చాలా ముందు నుంచే కూడా ఆయన ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తున్నారు.
అనే ఒక సంకల్పం, రైట్ రైట్,
నాకున్న సమాచారం అంటే ఈ రాష్ట్రంలో తెలుగు వైసీపీ మీద వైసీపీ పార్టీ మీద ఎన్నికైన ప్రతి శాసనసభ్యుడి మీద దాదాపు మూడు వందల పేజీల రిపోర్ట్స్ ఆయన దగ్గర ఉన్నాయి.
అవును
వారు ఎటువంటి వారి హావభావాలు ఏంటి, వారి కార్యకలాపాలు ఏంటి, వారి అవినీతి ఏమిటి, వారి సమర్థత ఏంటి, వారి వీక్నెస్ ఏమిటి, ఈ వీటన్నిటితో కూడిన ఒక సమగ్రమైన నివేదికలు ఆయన దగ్గర ఉన్నాయి. దాంట్లో బాగా మనం చెప్పినట్టు కార్పొరేట్ స్కూళ్ళలో బ్రైట్ స్టూడెంట్ ఒకదారు పెడతారు, బాగా వీక్ ఉన్న స్టూడెంట్ పక్కన పెడతారు. అలాగే ఇక్కడ కూడా ఏం చేస్తున్నారంటే ఆయన కాస్త బలహీనంగా ఉన్న అభ్యర్థి ఎవరైతే ఉంటారో వారిని పక్కన పెడుతున్నారు.
అవును,
ఇది మంచి, ఇది ఆయన నిజంగా చెప్పాలంటే ఇది రేపు వచ్చే ఎన్నికల్లో ఆయన మరోసారి సఫలమయ్యేందుకు అనుసరిస్తున్న ఒక సఫలమైన వ్యూహం మనం భావించాలి.
రైట్ రైట్ సార్.
స్వప్న గారు.
ఇక్కడ ఇక్కడ కొన్ని పరిణామాలు పర్యవసానాల గురించి మాట్లాడేలోపు కృష్ణరాజు గారు, ఇక్కడ చిరంజీవి గారికి ఒక ప్రశ్న. చిరంజీవి గారు, మీరు ఈ అంటే ఆర్కే గారు మీకు కూడా చాలా సుపరిచితులు బాగా, అండ్ మీరు పోటీ చేయబోయే నియోజకవర్గం సాక్షాత్తు లోకేష్ గారి నియోజకవర్గం అంటున్నారు. ఏమిటి సార్ మీ మీ కాన్ఫిడెన్స్ ఏమిటి, ఎలా ఉంది పరిస్థితి అక్కడ స్థానికంగా?
మంగళగిరి నియోజకవర్గం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా
రైట్
ఇదే మంగళగిరి నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి మంగళగిరి అభ్యర్థి అని తెలుగుదేశం పార్టీ చెబుతున్నారా నారా లోకేష్ గారు మంత్రిగా పనిచేసిన ఒక్క రూపాయి కూడా మంగళగిరి ప్రాంతానికి, ఎందుకంటే నేనే పనిచేస్తున్నాను కాబట్టి మంగళగిరి ప్రజలకి ఇచ్చింది లేదు, మంగళగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు. కానీ ఇదే మంగళగిరిలో ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడే నివసిస్తూ ఈ రోజు చూడండి, మంగళగిరి స్వతంత్రం వచ్చాక మంగళగిరిని ఈ విధంగా అభివృద్ధి చేసిన నాయకుడు కానీ పార్టీ కానీ లేనే లేదు. అంత అద్భుతంగా మంగళగిరి ప్రాంతాన్ని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాలని అన్ని వర్గాల ప్రజలకి ఉపయోగపడే తీరులో అభివృద్ధి చేశారు. అందుకని మేమందరం
రైట్
మీరు అనుకున్నట్టు నారా లోకేష్ గారి మీద ఏ విధంగా పోటీ చేస్తున్నారు, ఎంత ధైర్యం ఉండాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ మాత్రం సచ్చు లేదు. మంగళగిరి ప్రాంతం జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడంలో ప్రజలందరూ సంసిద్ధులై ఉన్నారు. మాటలతో, కళ్ళబొల్లి కబుర్లతో, అబద్ధాల మాటలతో మంగళగిరి ప్రజల్ని వంచిన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చిత్తు చిత్తుగా ఇక్కడ ఓడించబడతారు. నిజంగా చరిత్రలో ఎప్పుడు ఏ పార్టీ ఏ ముఖ్యమంత్రి తీసుకోని నిర్ణయాలు, పరిపాలనలో విప్లవాత్మకమైన మార్పులు, పేద వర్గాలన్నీ గుండెల్లో పెట్టుకుంటూ
రైట్
ఇంత అభిమానంతో కూడిన పరిపాలన అందించిన ముఖ్యమంత్రి ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రజలు చూడలా. మరి మంగళగిరి నియోజకవర్గం అంటే మనందరికీ తెలుసు, దాదాపుగా ఎనభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, దిగువ స్థాయి పేద వర్గాలు నివసించే ప్రాంతం.
రైట్. అవును.
అటువంటి ప్రాంతంలో ప్రజలందరికీ నవరత్నాల పథకాల ద్వారా ఎక్కడ వివక్షత లేకుండా క్షేత్రస్థాయి వరకు.
చిరంజీవి గారు, ఇక్కడ అడక మానలేకపోతున్నాను, ఈ మార్పులు చేర్పులు ఎందుకు అవుతున్నాయని మీ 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 అవగాహన సార్?
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మనందరికీ తెలిసిందే. అందరూ ఓట్ల కోసం చిన్న వర్గాలని మాటల ద్వారా, మాయ మాటల ద్వారా ఇప్పటి వరకు వాడుకున్నారు. మనం రాజకీయాలు చూసాం, ఇతర పార్టీ వాళ్ళు ఏ విధంగా వాడుకొని గద్దెనెక్కిన తర్వాత కరివేపాకులాగా వాళ్ళు పక్కన పడేశారు.
రైట్
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఆ వర్గాలకి ఆర్థిక అంశాలే కాదు, సామాజిక రాజకీయంగా కూడా సుస్థిరమైన స్థానం కల్పించవలసిన బాధ్యత మన మీద ఉంది అని నమ్మి
రైట్ సార్,
ఆ వర్గాలకి ఈ రోజు మంగళగిరిని కేటాయించారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.
మీరు అనుకో రైట్ రైట్ కృష్ణరాజు గారు, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, చాలా ఇంక్లూసివిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మొదటి నుంచి కూడా. మీరు అన్నట్టుగా ఇందాక అంటే అన్ని వర్గాల ప్రజలని నాయకులని కలుపుకుపోవాలి, సరైన ప్రతినిధులు ఉంటేనే కదా మంచి జరుగుతుంది అందరికీ అని చెప్పి. కానీ ఇన్ని రోజులు ఒక పట్టున్న నాయకుడు ఆర్కే గారు ఆయన కొంత నొచ్చుకున్నారు, రాజీనామా చేశారు సార్. ఇలాంటి పర్యవసానాలకి మరి అదరక బెదరక ఆయన లేదు, నేను తప్పకుండా నా నిర్ణయాలు నాకు తెలుసు అనే ఒక కాన్ఫిడెన్స్ ధీమాతో ముందరికెళ్తున్నారంటే దాన్ని ఎలా అన్వయించుకోవాలి సార్? ఇది తెలంగాణ నుంచి కొంత చూసి అవలంబిస్తున్న కొన్ని విషయాలా, లేక మొదటి నుంచి ఈ వ్యూహం ఇలాగే ఉందంటారా?
లేదమ్మా, తెలంగాణ నుంచి చూసి చూసి నేర్చుకునేది ఏం లేదు.
రైట్,
భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి పాలసీని చూసి దేశం అంతా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారమ్మా, గడప గడపకు ముందు నుంచే చెప్తున్నారు ఆయన, నేను మీ అందరి అసెస్మెంట్ చేస్తాను మిమ్మల్ని, మీరు ప్రజల్లో ఉండండి అని చెప్పి.
అవును.
నిజానికి ఇది ఆ భారతదేశంలో నాకు తెలిసినంతవరకు మొట్టమొదటిసారమ్మా ప్రజలుగా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన శాసనసభ్యులు కేవలం ఎన్నికల సమయంలో కాకుండా ముందు నుంచే, దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచే వాళ్ళు ప్రజల్లో ఉన్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. తిరగాలని చెప్పి చెప్పిన నాయకుడైనా తిరుగుతున్న వాళ్ళు వీళ్ళు.
అవును
ఎవరైతే తిరగలేదో వారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి సహజంగానే కొంత ఆ ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఏ ఇప్పుడు ఈ వీరి కోసం అని చెప్పి ఆయన అంటే ఇటువంటి ఆ ప్రజాదరణ లేకుండా, లేదా ప్రజల దగ్గరికి వెళ్లకుండా ఆ అధిష్టానం చెప్పిన పని చేయకుండా ఉండే వీళ్ల వలన పార్టీకి నష్టం వస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కదమ్మా, యావత్ రాష్ట్రం కూడా.
అవును
అందుకనే ఆయన ఏం చేస్తున్నారంటే, మీకోసం అని చెప్పి నేను, అంటే మీలాంటి వ్యక్తుల కోసం అని చెప్పి నేను ఈ రాష్ట్రాన్ని నా పార్టీని ఫ-, ఫణంగా పెట్టలేనని చెప్పి ఆయన నిర్మోహమాటంగా చెప్పారు. చెప్పిన పనే చేస్తున్నారు. మార్పులు చేర్పులు ఉంటాయి, ముప్పై నుంచి నలభై మంది వరకు మార్పులు చేస్తానని చెప్పి ఆయన చాలా బహిరంగంగా చెప్పారు. పా-, పార్టీ మీటింగ్ లో కూడా చెప్పారు ఆయన. దాని ప్రకారం చేస్తున్నారు. అయితే ఇక్కడ తప్పు ఎవరిదంటే, అన్నిసార్లు ఆయన చెప్పినప్పటికీ కూడా తమ వైఖరిని మార్చుకొని ఈ స-, ప్రజాప్రతినిధులు తప్పు అయి ఉంటుంది. ఎందుకంటే ఇతను నా కులం వాడు, ఇతను నా మతం వాడు, ఇతను నాకు సన్నిహితుడు అని చెప్పి ఆయన, ఆ, కొన్ని మినహాయింపులు ఇస్తే వీరి వలన రేపు పార్టీ విజయావకాశాలు గండి పడుతుంది.
రైట్.
కాబట్టి దానికి కూడా ఆయన ఛాన్స్ ఇవ్వటం లేదు.
అవును
మీకు ఇప్పుడు చెప్పారు గంజి చిరంజీవి గారు, నిజానికంటే ఇది మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ నియామకంగా మనం భావించాలి.
అవును
అయితే ఏంటి, ఆయన మంచి వ్యక్తి, అవినీతికి ఆయన మీద ఎక్కడ ఎటువంటి ఆరోపణలు రాలేదు, ప్రజల్లో ఉండే వ్యక్తి, బీసీకి సంబంధించిన వ్యక్తి, ఏ వర్గం వారైతే ఆ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారో వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, వారికి ఇవ్వడం తప్పే ఉంది.
అవును
అలా కాకుండా కేవలం అతను కూడా రామకృష్ణారెడ్డి కూడా నా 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 రెడ్డి కమ్యూనిటీ అని చెప్పి ఆయన భావించుకుని ఉంటే ఈ మార్పు జరిగేది కాదు.
అస్సలు తప్పులేదు సార్, కొత్త వాళ్ళకంటే.
కానీ మీకు ఇదే మీకు కమ్మ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి రిస్క్ తీసుకోలేరు.
అవును.
కాబట్టి ఆయన ఏంటంటే ఆయన ఆ చలనశీలత లేకుండా మార్పులు చేర్పులు చేసుకోకుండా ఆయన ఏంటంటే ఒక మార్పు చేయాలంటే దానికి కొంత సాహసం ధైర్యం కూడా కావాలమ్మా.
సో మీరు అనేది మీరు అనేది సార్ అంటే ఇందులో వ్యూహం కూడా ఉంది, ధర్మం కూడా ఉంది అంటున్నారు.
అటువంటి పనులు ఆయన చేయలేరు కాబట్టి ఆయన ఓడిపోయాడు. ఆయన ఖచ్చితంగా ఉందమ్మా, అన్ని అన్ని ఉన్నాయి దీంట్లో, ధర్మం, వ్యూహం, తర్వాత ముఖ్యంగా పార్టీని కాపాడుకోవాలి కదమ్మా. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు స్వప్న గారు, ఈ రోజున టీడీపీ కావచ్చు, లేకపోతే జనసేన కావచ్చు, లేకపోతే వైసీపీ కావచ్చు, ఇవన్నీ కూడా వ్యక్తుల మీద ఆధారపడిన పార్టీలు.
అవును.
మూడు పార్టీలు ముగ్గురు వ్యక్తుల మీద ఆధారపడిన పార్టీలు అమ్మా. నిజానికి ఆ వ్యక్తి ఒంటి చేత్తో వీళ్ళని గెలిపించారు. అయితే ఈ రోజున ఎవరైతే వైసీపీ పట్ల మనస్తాపంతో ఉన్న ప్రజా ప్రజలు ఉన్నారో వారు రేపు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే వారిలో నూటికి తొంభై ఐదు శాతం మందికి డిపాజిట్లు కూడా దక్కవు. అంటే వారు స్వయం ప్రకాశం లేని నాయకులు, ప్రతినిధులు వాళ్ళు. కాబట్టి ఏంటంటే వారు తమ ప్రజాబలాన్ని పెంచుకోవడానికి గడప గడపకు ఒక కార్యక్రమాన్ని ఇచ్చాడు ఆయన. మీరు తిరగండి, తిరిగి మీ మీ మీకున్న ఆదరణ పెంచుకోండి.
అవును,
అలా చేయకుండా మేము తిరగము, మేము ఇట్లాగే ఉంటాం, మేము అట్లాగే చేస్తామంటే ఆయన ఊరు కూడా, ఎందుకంటే ఇది ఆయన పార్టీ, ఇది ఆయన స్థాపించిన పార్టీ, ఆయన ఒంటి చేతుల్లో గెలిపించాడు. ఆయన రేపు కూడా అదే పని చేయబోతున్నాడు.
రైట్.
కాబట్టి మార్పులు చేర్పులు చేసే ఆ పూర్తి హక్కు, స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది.
The యా మీ ఇరువురిని అడగవలసిన ప్రశ్న సార్ తర్వాత దీన్ని, అంటే ఈ జరుగుతున్న ఈ పరిణామాల్ని కూడా ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోసి విమర్శిస్తున్నాయి. చిరంజీవి గారు, మొట్టమొదట మీ కామెంట్ సార్.
సార్, నిజంగా ఇంతటి ధైర్య సాహస గల ముఖ్యమంత్రిని మీరందరూ ఎన్నో రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని ఈ భారతదేశంలో చూశారు. ఇంత ధైర్యంతో నిర్ణయం తీసుకొని చిన్న సామాజిక వర్గాలకి సముచితమైన న్యాయం చెయ్యాలి. మంగళగిరి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.
అవును.
గతంలో చంద్రబాబు నాయుడు గారు నిర్దాక్షిణంగా పన్నెండు ఓట్లతో ఓడిపోయిన ఏకైక చేనేత అభ్యర్థిని నేను. నన్ను రెండు వేల పంతొమ్మిదిలో కరివేపాకు తీసేసినట్టు తీసేసి తన సొంత కుమారుణ్ణి, అంటే రెండు లక్షల కోట్లున్న నారా లోకేష్ బాబు గారిని మంగళగిరి అభివృ అభివృద్ధి అనే ఒక పేరు తీసుకొచ్చి ఏ విధంగా అభ్యర్థిగా పెట్టాడో మంగళగిరి నియోజకవర్గ ప్రజలకే కాదమ్మా, రాష్ట్రంలో ఉన్న చేనేత బిడ్డలందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదే ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబానికి అత్యున్నత సన్నిహితులు, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని, లోకేష్ బాబు లాంటి వ్యక్తిని ఓడించిన వ్యక్తిని,
అవును,
ఇక్కడున్న సామాజిక వర్గాలకి న్యాయం చెయ్యాలి, ఎన్నో సంవత్సరాలుగా రాజకీయ ప్రాధాన్యత లేకుండా అణిచివేయబడ్డ వర్గాలుగా ఉన్న వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలి, అండగా ఉండాలి, అది ఒక ముఖ్యమంత్రిగా నా బాధ్యత అని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని పక్కన పెట్టి నిరుపేద చేనేత కుటుంబంలో పుట్టిన గంజి చిరంజీవికి అభ్యర్థిగా ప్రకటించాలంటే ఎంత గట్స్ ఉండాలో మీరందరూ రాజకీయం తెలిసిన వాళ్ళు ఆలోచించండి అమ్మా. ఎవరన్నా
చాలా గొప్ప మాట సార్ మీరు అన్నది. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఆర్కే గారు కూడా మంచి పేరు పలుకుబడి ఉన్న నాయకులు.
ఎవరన్నా ఇటువంటి సాహసం
అక్కడ ఆ ప్రాంతంలో ఆయనకి ఒకట ఒకప్పుడైతే అసలు చాలా మంచి పట్టున్న నాయకులు. కానీ మీరు అన్నట్టు సామాజిక న్యాయం అనే ఒక అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక నాయకుడిగా మిమ్మల్ని ముందుకు తీసుకురావాలని చెప్పి నిర్ణయించుకున్నారు. సాహసోపేతమైన నిర్ణయం అది.
ఆయన ఆయన తీసుకున్న నిర్ణయం రాష్ట్రం కాదమ్మా, దేశం గర్వించదగ్గ నిర్ణయాలు తీసుకున్నారు.
అవును,
ఇది సామాన్యమైన అన్ని పార్టీలు ఉన్నాయి, చాలా పార్టీలు మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా పేదల వర్గాలకి అన్ని వర్గాలకి న్యాయం చేయాలనే దృఢ సంకల్పంతో ఈ విప్లవాత్మకమైన మార్పులకి డేరుగా ముందుకెళ్తున్నారు.
రైట్
అందుకనే రాష్ట్ర ప్రజానీకం పేద వర్గాలందరూ కూడా ఆయన్ని చేయి చేలు కొడుతుంది కూడా.
రైట్
ఏదో మాటల ముఖ్యమంత్రి ఏదో నాలుగు పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రిగా ఆయన చూడట్లా. నిజంగా మనకి బలం ఇస్తున్నారు, మనకు అండగా ఉంటున్నారు, కష్టాలలో మనకు తోడుంటున్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు అని గట్టి నమ్మకం రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, పేదలకి, రైతులకి, మహిళలకి కలగబట్టే ఈరోజు ఆ వర్గాలన్నీ కూడా ఎన్ని పొత్తులు వచ్చినా, ఎంతమంది అనైతిక పొత్తుల ద్వారా రాజకీయ క్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైన జగన్ పక్షాన్ని నిలిచారంటే ఆయన తీసుకుంటున్న విప్లవాత్మకమైన ఆలోచన విధానాలు అనేది చాలా స్పష్టంగా మంగళగిరి సీటు విషయంలోనే తెలిసిపోతుంది.
అని. రైట్. ఇక్కడ ఆడకం అనలేకపోతున్నాను కృష్ణరాజు గారు. కొంతమంది నాయకులు అంటే ఈ పార్టీలోనే ఉండి బయటకు అంటే బయట చాలా విమర్శలు చేసి ఆల్మోస్ట్ తిరగబడ్డ నాయకులు ఎవరో చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. మన ట్రిపుల్ ఆర్ గారు ఇటీవల ఇంతమంది రెడ్డి నాయకులు ఉన్నారని ఒక జాబితా చదువుతూ కూడా ఆయన చిన్న వెటకారంగా వీడియో చేసినట్టు ఏదో వచ్చిందనమాట, అది ఫార్వర్డ్ చేశారు ఎవరో. కానీ అంటే నిజంగానే ఒక వర్గానికి సంబంధించిన రాజకీయాల నుంచి తప్పుకుని అందరికీ ఆమోదయోగ్యమైన, అందరికీ కావాల్సిన ప్రాతినిధ్యంతో ఒక ఒక టీంని ఫామ్ చేయాలనే సంకల్పం ఈసారి ఎలా పనిచేస్తుంది అనుకుంటున్నారు సార్ కృష్ణరాజు గారు? అలాగే ఈ మార్పులు చేర్పులు నెక్స్ట్ ఇంకా ఎంత దూరం వెళ్ళి ఎన్ని చోట్ల మార్పులు జరుగుతాయి? ఒక ఒకవేళ అసంతృప్తులు కొనసాగితే వాళ్ళని బుజ్జగిస్తారా, లేక జరిగే పరిణామాలు అంతా మంచిగా జరుగుతుంది నమ్మకంతో ముందరకెళ్తారా సార్?
స్వప్న గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూస్తూ ఉంటుంటే ఆయన అసంతృప్తులను బుజ్జగించే పని పెట్టుకోలేదు, పెట్టుకోబోరు కూడా అని చెప్పి అనిపిస్తుంది.
ఎప్పుడు చే ఎప్పుడు చేయలేదు. అవును
ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సి వస్తుంది, ఆయన చాలా స్పష్టంగా తన విధానాలను, అంటే ఈ సంక్షేమం అభివృద్ధి అనే తన విధానాలను ఆయన గట్టిగా నమ్ముకున్నారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తున్నారు.
అవును
దాదాపు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకానికి, దాంట్లో దాదాపు రెండు లక్షల యాభై లక్ష రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు కేవలం నగదు బదిలీకి కేటాయించారమ్మ. దాదాపు అంటే ఎనభై ఐదు శాతం కుటుంబాలకి ఏదో ఒక ప్రయోజనం లభించింది. కాబట్టి ఏంటంటే ఆయన ఇటు అంటే వీరంతా కూడా అంటే ఈ కొంతమంది రాజకీయ నాయకులు ఈ పాసింగ్ క్లౌడ్స్ లాంటి వాళ్ళు, అంటే వీళ్ళు ఎక్కడ అధికారం ఉంటుందనుకుంటే ఆ పార్టీలోకి మారి అక్కడ పబ్బం కట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయే తత్వం ఉంటుంది. ఈ విషయం ఆయనకి బాగా తెలుసు.
అవును
మీకు గతంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దారుణంగా విమర్శించిన వాళ్ళంతా కూడా మళ్ళీ ఆయన చేతి చల్ల వల్లనే మళ్ళీ ఎన్నికయ్యారు. మళ్ళీ ఇప్పుడు వారు వ్యతిరేకిస్తే వ్యతిరేకించవచ్చు.
అవును
ఇవన్నీ కూడా ఆయన అతి అతి అతీతంగా ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ఆ ఒక స్థితప్రజ్ఞత అనేది జగన్మోహన్ రెడ్డి గారు అలవర్చుకున్నారు. మీరు మేము మా విధానాలకు తగ్గట్టుగా మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మాకు అభ్యంతరం లేదు అనే విధంగా ఉన్నారు తప్ప వారిని బుజ్జగించడం ఇది అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే పనమ్మ.
రైట్
పొరపాటున ఎవరిని వెళ్ళిపోతాను అంటే అమ్మో వారి వల్ల పెద్ద నష్టం జరిగిపోతుందని చెప్పి వారిని తన పార్టీలో ఉంచుకొని చివరికి నష్టపోయిన వ్యక్తి ఆయన. కానీ దానికి భిన్నమైన రాజకీయం అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి అటు బుజ్జగింపులు లేకపోతే ఊరడింపులు, లేకపోతే మీకు ఏదైనా ప్యాకేజీలు ఇస్తామని చెప్పి చెప్పడం, అటువంటి ఏమీ కూడా ఈయన దగ్గర నుంచి ఆశించకూడదు.
రైట్ ఉండవు.
ఆశిస్తే వారు భంగపడతారు.
అది చాలా మంచి పాయింట్ సార్, కుండ బద్దలు కూడా చెప్పారు. సో ఫైనల్గా గంజి చిరంజీవి గారు, ఈసారి మరి ఈ జనసేన టీడీపీ పొత్తు ఏదైతే ఉందో అది ఏ విధంగా ప్రభావం చూపుతుంది సార్ రాష్ట్ర రాజకీయాలపై? మీ కామెంట్ ఏంటి సార్ దీనిపై?
జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్ని మీటింగుల్లో చెప్తున్నారమ్మా, నా వలన, నా పరిపాలన వలన మీకు మీ కుటుంబానికి న్యాయం జరిగింది, లాభం జరిగిందని భావిస్తే నన్ను ఆదరించండి, నాకు అండగా ఉండండి.
అది
నిజంగా ఈ యొక్క మాట ఇంతకు ముందు డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి నోటైనా విన్నారా అని అన్ని పార్టీలో ఉన్న నాయకుల్ని నేను క్వశ్చన్ చేస్తున్న ఆన్సర్ చెప్పమనండి. అంత దమ్ముగా, అంత ఆత్మవిశ్వాసంతో, అమ్మా నా వల్ల మీకు న్యాయం జరిగితే నాకు అండగా ఉండండి అమ్మా, అంతకు మించిన మాట రాజకీయాల్లో ఏముందో చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు.
అవును, రైట్
అందుకనే ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని విధాలుగా గ్రాఫిక్స్ తో ఈ ప్రజాయుద్ధ క్షేత్రంలోకి వచ్చిన సింగిల్ నాయకుడు, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందు నిలిచే ప్రసక్తే లేదు. అటువంటి అవకాశాలు లేవు కాబట్టే పొత్తుల కోసం, తొత్తుల కోసం వెంపర్లాడుతున్నారు వారు. మీరు అది ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకు సింగల్ గా జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా వెళ్తున్నారు, ఎందుకు ఎవరు కనిపిస్తే వాళ్ళని వాటేసుకొని పొత్తులతో వెళ్దాం రాని వెంపర్ల చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
right
నూటికి నూరు శాతం దమ్మున్న ప్రజా నాయకుడు, ప్రజల హృదయాలలో నిలిచిపోయిన నాయకుడు, మాటల ద్వారా కాదు చేతల్లో చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరన్నా రాని, అది జనసేన, తెలుగుదేశమా లేదా ఇతర పార్టీల, ఏ మాత్రం సంకోచం లేదు. ఇరవై నాలుగులో నూటికి నూరు శాతం ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టబోతున్నారు. ఇది జరగబోయే యథార్థం.
రైట్ గంజి చిరంజీవి గారు, మీకు best wishes sir, all the best. మీ కొత్త పాత్రలో మీరు మీ మీ సాయశక్తులా మీరు చేస్తారని, అలాగే అక్కడ ఉండే చేనేత కుటుంబాలన్నిటికీ కూడా మా సలాం సార్.
Thank you.
రెక్కలు ముక్కలు చేసుకుని కాయ కష్టం చేసి మా అందరికీ అందమైన వస్త్రాలు నేసి ఇస్తున్న వారందరికీ కూడా మా సలాం. ధన్యవాదాలు గంజి చిరంజీవి గారు. అండ్ కృష్ణరాజు గారు, ఫైనలీ మీ కామెంట్ సార్. ఈ రాబోయే రోజుల్లో మరి రాజకీయ ఇప్పుడు అంటే ఈ చకచక ఈ విప్లవాత్మక మార్పులు జరుగుతున్నాయి ఏపీ రాజకీయాల్లో, ఎలా ఉండబోతోంది సార్ మరో నెల రోజుల్లో పరిస్థితి? దాదాపుగా అందరూ ఖరారు అవుతున్న సమయంలో అభ్యర్థులందరూ కూడా.
మనకి మీరు పొత్తు గురించి మాట్లాడారు.
అవును.
ఆ అయితే ఇక్కడ ఈ పొత్తు వల్ల ఆ రెండు పార్టీలకు మేలు కన్నా కూడా కీడే ఎక్కువ జరిగే ప్రమాదం ఉంటుంది. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఒకరేమో పెద్ద జోగి, మరొకరు రెండు చిన్న జోగి, వీరిద్దరూ కూడా కలుసుకుంటే రాలేది ఓట్లు కాదు, మరి ఏంటో తెలియదు. అది అది అదొక అంశం అమ్మా.
అదే
తర్వాత మీకు మనకి ఒక మాట ఉంది, తక్షకేంద్రాయ స్వాహ అని చెప్పి. అంటే తక్షకుడు తన ప్రాణభయం కొద్దీ ఇంద్రుడిని ఇంద్రుడి సింహాసనాన్ని ఆయన చుట్టుకుంటే ఆ హోమం చేసే బ్రాహ్మణులు అది గమనించి మీరిద్దరు కలిసి, అంటే ఒక ఇంద్రుడిని కూడా దాన్ని కలిపేశారు. అక్కడ కలిపేసి మీ ఇద్దరు కలిసి అగ్నిలో పడండి అని చెప్పి తక్షకేంద్రాయ స్వాహ అంటారు. ఇదే ఈ ప్రజాయజ్ఞంలో కూడా వీరిద్దరూ కూడా ఆ హోమంలో పడి నష్టపోయే ప్రమాదం ఉంటుంది తప్ప ఇద్దరికి మేలు జరిగే అవకాశం అయితే కనిపించడం లేదు.
రైట్
ఎందుకంటే ఇది అవకాశవాద పొత్తు అనే విషయాన్ని ప్రజలు గమనించారు. మనమే కాదండి, పొరుగునే ఉన్న తెలంగాణ ప్రజలు కూడా గమనించారు. ఈ పొత్తులో ఈ పొత్తు అనేది అపవిత్రమైందని చెప్పి భావించే తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తే వారికి బీజేపీ ఆ సానుభూతి పరులు కానీ టీడీపీ సానుభూతి పరులు కానీ ఒక్క ఓటు కూడా వేయలేదు.
రైట్ చాలా చోట్ల సార్, అన్ని చోట్ల దాదాపు బర్రెలక్క గారి గారికి వచ్చిన ఓట్లు కూడా రాలేదని వినికిడి.
ఫలితంగా ఎనిమిది మంది
అంటే బర్రెలక్కగా పాపం తను ఒక్క ఒంటరిగా ఒంటరి మహిళగా పోటీ చేస్తూ ఆవిడకు వచ్చిన ఓట్లు కూడా ఒక ఆరుతేరిన మోదీ గారి పక్కన ఫోటో దిగిన పవన్ కళ్యాణ్ గారికి రాలేదంటే మరి అది మోదీ గారు మైనసా పవన్ కళ్యాణ్ గారు మైనసా చెప్పడం చాలా కష్టంగా ఉంది సార్.
అవునమ్మా,
కానీ బై డిఫాల్ట్ ఉత్తరాది రాష్ట్రాల్లో గెలిచారు కాబట్టి బీజేపీ ఖచ్చితంగా అది మనం ఇంకా మోదీ గారు మైనస్ అనుకోలేము. తప్పకుండా ఆయన హవా ఆయన ఇది అక్కడ పనిచేస్తుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈసారి చాలా రసవత్తరమైన రాజకీయాలు కొనసాగుతున్నాయి సార్. అది సార్ రైట్. వే వేచి చూద్దాం కృష్ణరాజు గారు, మీరు అన్నట్టుగా ఈ మార్పులు చాలా అంటే సహేతుకమైన మార్పులు చాలా విధాలు చూస్తే, because మీరు అన్నట్టు అది ధర్మబద్ధమైన మార్పులు, అందరికీ ప్రాతినిధ్యం ఉండాలి అనే ఒక సంకల్పంతో జరుగుతున్న ఇంక్లూజివ్ పాలిటిక్స్ చూస్తున్నాం మనం ఏపీలో.
కరెక్టేనమ్మా అది.
Will wait and watch. ధన్యవాదాలు కృష్ణరాజు గారు. గంజి చిరంజీవి గారు కూడా నమస్కారాలు సార్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you so much for joining us today and that's to the point.